Hello everyone, welcome to venyan recipes. ఈరోజు ఈ వీడియోలో నేను పచ్చి బఠానీలతో ఒక మంచి టేస్టీ రెసిపీని షేర్ చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. అదేంటో ఎలా చేసుకోవడమో ఇప్పుడు చూసేయండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 1.5 టేబుల్ స్పూన్ల వంట నూనెను వేసుకోవాలి. ఈ నూనె కాస్త కాగిన తర్వాత ఇందులో అర టీ స్పూన్ జీలకర్రని వేసుకోవాలి. నూనెలో ఇలా జీలకర్ర కొంచెం వేగుతుండగా ఇందులో ఇప్పుడు 2 పచ్చిమిరపకాయల్ని పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. మిరపకాయలు అనేవి ఇలా కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. నేను ఇక్కడ ఒకటి మీడియం సైజు ఉల్లిపాయ, అలాగే ఒకటి చిన్న సైజు ఉల్లిపాయని తీసుకున్నానండి. మీరు ఒక పెద్ద సైజు ఉల్లిపాయని తీసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలన్నింటినీ కూడా గరిటెతో చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసి తీసుకున్న తర్వాత ఈ ఉల్లిపాయలు అనేవి కొంచెం మగ్గేంత వరకు మూత పెట్టి ఉడికించుకోండి. ఒక నిమిషం పాటు ఇలా మూత పెట్టి ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు మూత తీసి చూసుకున్నట్లయితే ఉల్లిపాయలు అనేవి చక్కగా సాఫ్ట్గా అయినాయి. ఇప్పుడు ఇందులోకి మనం శుభ్రంగా కడిగి తీసుకున్న బఠానీలను వేసుకోవాలి. ఇవి ఫ్రెష్ బఠానీలండి. ఇలా తొక్కంతా ఒలిచేసి తీసుకుంటే నాకు ఒక చిన్న బౌల్ నిండుగా వచ్చాయి. బఠానీలను వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద సైజు టమాటాని కట్ చేసి వేసుకోవాలి. టమాటాని వేసుకున్న వెంటనే ఖచ్చితంగా మీ రుచికి తగ్గ ఉప్పుని వేసుకున్నట్లయితే టొమాటో అనేది చక్కగా మగ్గుతుంది. ఇప్పుడు మనం వేసుకున్న ఈ బఠానీ టమాటాలని చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఈ సీజన్లో దొరికే ఈ ఫ్రెష్ బఠానీలతో ఈ రెసిపీని ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అన్నంలోకైనా, చపాతీలోకైనా, పూరీలోకైనా ఇది మంచి కాంబినేషన్. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అలాగే అర టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారంని కూడా వేసుకోవాలి. మీకు ఈ రెసిపీ స్పైసీగా కావాలనుకుంటే మీరు ఇందులో ఇంకొంచెం కారాన్ని యాడ్ చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు నేను చూపించిన కారం కొలత అనేది ఈ రెసిపీకి సరిగ్గా సరిపోతుంది. ఇలా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే కారాన్ని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం నీళ్ళని వేసుకుందాం. ఇక్కడ నేను బఠానీలు తీసుకున్న బౌల్ ఉంది కదా అండి, ఆ బౌల్ నిండుగా వాటర్ని వేసుకుంటున్నాను. ఎప్పుడైనా కూడా బఠానీ కర్రీ చేసేటప్పుడు అందులో ఖచ్చితంగా వాటర్ని వేసుకోవాలండి, లేదంటే బఠానీలు అనేవి సరిగ్గా ఉడకవు. ఇందులో నేనైతే ఒక బౌల్ నిండుగా వాటర్ వేసుకున్నాను. అంతకంటే కొంచెం ఎక్కువగా వాటర్ వేసుకున్నా కూడా పర్లేదండి. మనం వేసుకున్న వాటర్ని బట్టి బఠానీలు ఉడకడానికి ఛాన్స్ ఉంటుంది. తక్కువగా వేసుకుంటే మాత్రం ఉడకవని గుర్తుంచుకోండి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని దీనిపైన మూత పెట్టి ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఒకసారి మూత తీసి చూసినట్లయితే ఇక్కడ కొంచెం వాటర్ అనేవి మరుగుతున్నట్టుగా కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం కొంచెం కొత్తిమీరను వేసుకుందాం. ఇక్కడ నేనైతే కొంచెం కొత్తిమీరని ఎక్కువగానే వేసుకున్నానండి. మరి మీరెంత వేసుకుంటారనేది మీ ఇష్టం. ఇందులోకి ఏ మసాలాను వేసే అవసరం లేదండి. కొత్తిమీర వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని దీనిపైన మూత పెట్టుకొని దీన్ని ఉడికించుకోవాలి.
2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో, 3 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకున్న తర్వాత ఒకసారి మూత తీసి మిక్స్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఈ బఠానీ కర్రీని చాలా సింపుల్గా చేస్తున్నానండి. మీరు కావాలనుకుంటే ఇందులోకి ధనియాల పొడి, గరం మసాలాను కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కర్రీ రెడీ అయిందో లేదో చెక్ చేయడం కోసం ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక బఠానీని తీసుకొని ఇలా వేళ్ళతో నలిపి చూసినట్లయితే తెలుస్తుంది. బఠానీ అనేది వేళ్ళ మధ్యన ఈజీగా నలిగినట్లయితే కర్రీ ఉడికినట్టే. మీరు ఎప్పుడైనా ఈ కర్రీని ట్రై చేశారా? ఒకవేళ ట్రై చేయకపోతే ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూసారుగా, ఇంట్లోనే ఇంత టేస్టీగా సింపుల్ అండ్ ఈజీ బఠానీ కర్రీని చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వేడివేడిగా సర్వ్ చేసుకోండి. మీకు ఈ రెసిపీ నచ్చితే కనుక ఈ వీడియోని లైక్ చేయడం అసలు మర్చిపోకండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.